ఏపీ ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలను తొలగిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సెకండ్ ఇయర్ పరీక్షలను మాత్రమే నిర్వహించనున్నట్లు సమాచారం అందుతోంది. ఏపీ ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలను తొలగిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించాలని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సెకండ్ ఇయర్ పరీక్షలను మాత్రమే నిర్వహించనున్నట్లు సమాచారం అందుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Santosh, good afternoon. A P government సంచలన నిర్ణయమే తీసుకుంది అనుకోవచ్చు. దీని ప్రభావం విద్యార్థులపై ఎలా ఉండబోతోంది?
శ్రవంతి, ఏపీలో ఇంటర్మీడియట్ బోర్డు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇటు ఇంటర్మీడియట్ అంటే పదో తరగతి ఉత్తీర్ణ తర్వాత ఇక ఇంటర్మీడియట్ లో అడుగు పెట్టేటువంటి విద్యార్థులు ఎంతో ఒత్తిడికి గురవుతున్నటువంటి నేపథ్యంలో ఇక ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు అయితే గనక ఏదైతే ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయో వీటిని అయితే గనక నిర్వహించబోమంటూ కూడా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే కనుక intermediate first year, second year కావచ్చు, ఈ రెండు ఫైనల్ ఎగ్జామ్స్ అనేది కూడా జరుగుతూ ఉండేవి. అనంతరం కూడా ఇక ఎవరైతే ఇంకా గ్రాడ్యుయేషన్ చేయాలనుకునే వారు అయితే కనుక వారికి సంబంధించి ఇది ఇంటర్మీడియట్ అనేది కూడా కీలకంగా ఉండేది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఇంకా మొదటి సంవత్సరం అనేది కూడా ఇక ఎగ్జామ్స్ అని ఫైనల్ ఎగ్జామ్స్ లేకుండా ఇక ద్వితీయ సంవత్సరానికి అయితే కనుక వారు పాస్ అవడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో నుంచి చూసుకున్నట్లయితే కనుక ఏడో తరగతి అంటే దిగువ తరగతి కూడా చూసుకున్నట్లయితే కనుక ఇటు ఎస్ఎస్సి బోర్డులో సైతం కూడా ఇక ఏడో తరగతి తీసివేయడం, అనంతరం కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇప్పుడు తాజాగా ఇంటర్మీడియట్ బోర్డు వరకు రావడం జరిగినటువంటి పరిస్థితులు కూడా ఒక్కొక్కడిగా అయితే కనుక ఇటు విద్యార్థుల జీవితాల్లో మలుపులు తిరిగే విధంగా కూడా ఇటు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదే విధంగా ఇటు ఎవరైతే ఇక బీటెక్ లో వెళ్లాల్సినటువంటి విద్యార్థులకి సైతం కూడా ఎంసెట్ లో ఇటు ఇంటర్మీడియట్ కి సంబంధించినటువంటి వెయిటేజ్ కూడా కలిపేవారు. ఇప్పుడు ఈ వెయిటేజ్ వ్యవహారం అంతా కూడా ఇప్పుడు సెకండ్ ఇయర్ వరకే పరిమితమయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ఏపీ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కనుక తాజాగా ఇటు విద్యార్థులు అనేక ఒత్తిళ్లకి లోనయ్యి అదేవిధంగా ఇటు ఆత్మహత్యలు చేసుకునే వరకు కూడా వెళ్తున్నటువంటి నేపథ్యంలోనే ఇటువంటి నిర్ణయాలు ఉన్నాయంటూ కూడా ఇటు కీలకమైనటువంటి నిర్ణయం అయితే కనుక ఇది ఒక నిర్ణయంగా పరిగణిస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. Sravanthi.
Right Santosh, thank you, thanks for the updates.